ఏపీ ప్రభుత్వం పింఛన్ల టాపిక్ పై సీరియస్ గా ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. అనర్హుల ఏరివేత కోసం తనిఖీలు మొదలుపెట్టింది. మొన్నటి వరకు హెల్త్ మంచానికి పరిమితమైన వారి కోటాలో పింఛన్లు అందుకుంటున్న వారి పింఛన్లను తనిఖీ చేశారు. వీరితో పాటుగా దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేని వారిని గుర్తించే పనిలో పడింది. దివ్యాంగుల కేటగిరీలో అనర్హులు ఉన్నారంటూ భారీగా ఫిర్యాదులు రావడంతో వీటిని తనిఖీ చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసిందే. అయితే ఈ మేరకు అధికారులు కసరత్తులు కూడా మొదలుపెట్టారు. ఈ దివ్యాంగ కేటగిరీలో పింఛన్లను రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ యంత్రాంగం పరిశీలించబోతోంది. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లను అందుకుంటున్న వారికి ఆయా ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు చేయనున్నారు. ఈ మేరకు సిబ్బంది రోజుకు రెండు వందల మందికి చొప్పున పరీక్షలు నిర్వహించనున్నారు. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకుంటున్న వారిని నాలుగు కేటగిరీల్లో ఎవరెవరు ఏ తేదీల్లో ఈ పరీక్షలకు హాజరు కావాలో ముందుగానే సమాచారం అందజేస్తున్నారు. అయితే ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై వరకు పీజీ వైద్య విద్యార్థులు పరీక్షలకు ఇన్విజిలేటర్లుగా బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంది. దీంతో ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ పింఛన్దారుల పరిశీలనను చేపట్టనున్నారు. పింఛన్ తీసుకునేవారు ఖచ్చితంగా పరీక్షలకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ వెళ్లకపోతే ఇబ్బందులు తప్పవు అంటున్నారు అధికారులు. ఎవరూ ఈ తప్పును చేయొద్దంటున్నారు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పింఛన్ నిలిపివేస్తారు. ఈ తనిఖీలు చేయనున్న టీంలో జనరల్ ఫిజిషియన్, ఆర్థోపెడిక్, ఈఎన్టీ, ఆప్థమాలజిస్టులు ఉంటారు. అలాగే నలుగురు సహాయక వైద్యులు కూడా ఈ పింఛన్ల పరిశీలనలో పాల్గొంటారు. ఈ డాక్టర్లు ఇచ్చే నివేదికలపై రెండు ఆసుపత్రుల పర్యవేక్షకులు, ఆర్ఎంఓ, విధుల్లో ఉన్న వైద్యులు ఖచ్చితంగా సంతకాలు చేయాల్సి ఉంటుంది. పింఛన్ల అనర్హుల ఏరివేత కోసం వైద్యులతో ప్రత్యేక పరిశీలన చేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఆరోగ్య పింఛన్ లబ్ధిదారుల పరిశీలనను పూర్తి చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గుండె జబ్బులు, పక్షవాతం, డయాలసిస్ చేయించుకున్న వారు, తలసేమియా, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం నెలకు పదిహేను వేల రూపాయలు పింఛన్ అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అనర్హులు ఈ కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలతో వైద్య నిపుణులు లబ్ధిదారుల దగ్గరకు వెళ్లి ఈ పింఛన్లను పరిశీలించి నివేదికలు రూపొందించారు. ఇక దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ల తనిఖీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అంతేకాకుండా ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత మళ్లీ ర్యాండమ్గా పునఃపరిశీలన చేసేందుకు మరో వైద్య బృందాన్ని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే.